మన చుట్టూ వందల మంది శత్రువులున్నా బాధ లేదండి, కానీ ఒక నమ్మక ద్రోహి ఉంటే మాత్రం చాలా ప్రమాదం మనకి. అలాగే నీ మంచి కోరుకునే వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళతో మనం ప్రయాణించాల్సిందే, ఎందుకంటే వాళ్ళు మన మంచే కోరుతున్నారు. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. వీలైనంత వరకు మనం వాళ్ళు మనకి ఎలాగైతే మన మంచి కోరుతున్నారో మనం కూడా వాళ్ళ మంచి కోరుతూ, వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మనం ఆదుకుంటూ, మనకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఆదుకుంటూ ఉన్నప్పుడు మన బంధాలు అనేవి గట్టి పట్టమే కాకుండా మనకు కూడా ఇబ్బందులు ఉండవు, వాళ్ళకి కానీ మనకు కానీ. అలాగే మన చెడుకు చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దగ్గరికి రానియకూడదు. ఎందుకంటే మన చెడు కోరుకునేవాడిని కూడా మన పక్కలో బల్లెంలా ఉంచుకుంటే ఏమవుతుంది, మహాభారతం స్టోరీలాగా అయిపోతుంది జీవితం. చివరికి మన పక్కనే ఉండి శల్య సారథ్యం అంటారు చూసారా, అది ఒక కారణం వల్ల చేసుండొచ్చు శల్యుడు, నేను కాదంటలేదు. కానీ శల్యుడిని నమ్మి అతను ఆయన్ని రథసారథిగా పెట్టుకున్నాడు. కానీ ఏమైంది, చివరికి శల్యుడు ఆ దాంట్లో కూరుకుపోయిన తర్వాత భూమిలో నాకేం అవసరం లేదు, అది నా పది నా పని కాదు అని వెళ్ళిపోతాడు. అంటే వదిలేసి వెళ్ళిపోవటమే కదా అది. అలాగా అలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే మన చెడు కోరుకునే వాళ్ళని మన దగ్గరికి రానివ్వకూడదు. అలాగే స్వార్థంతో నిన్ను పొగిడేవాళ్ళు, అంటే నాకు ఈరోజు ఏదైనా పని ఉంది నీతో, ఏదో ఒక పని, లేకపోతే డబ్బులు కావాలి, లేకపోతే ఇంకొకటి, ఇలా రకరకాల యాంబిషన్స్ కోరికలు ఉన్న మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన స్వార్థంతో వాళ్ళని పొగిడేసి ఇంకేదో చేసేయాలని చెప్పని అనుకోవటం మాత్రం, అలాంటి వాళ్ళని మాత్రం నమ్మకూడదు. ఎప్పుడైనా ఫ్యామిలీ ఫ్రెండ్గా డైలీ కనపడే వాళ్ళు ఉంటే ఓకే, కానీ ఇలా అవసరమైనప్పుడు మాత్రమే కనపడి అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళకున్న అవసరాన్ని మనకి చెప్పి దానివల్ల లాభం పొంది వెళ్ళిపోయే వాళ్ళని మనం పూర్తిగా నమ్మకూడదు. ఎప్పుడూ మనతో పాటు ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండి మన కష్టంలో మన సుఖంలో అన్నిట్లో కూడా మనకి సాయంగా ఉండి అలాగే తోడ్పాటు అందించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మనకు ఆత్మబంధువులు. నిజంగా మనకు బంధువులు లేకపోయినా వాళ్ళ ఆత్మబంధువులు, దేవుడిచ్చిన బంధువులు అనుకుని వాళ్ళతో మనం ఆ రకంగా కొంతవరకు ఉండొచ్చు. Thank you.